మత్తు పదార్థాలకు అలవాటు పడ్డారంటే ఆ సమాజం తిరోగమనంలో పయనిస్తోందని అర్థం. అలాంటి చోట సామాజిక, మానసిక, శారీరక సమస్యలు తలెత్తుతాయి. అందుకే దేశ భవిష్యత్తును కుంగదీసే మాదక ద్రవ్యాలను పకడ్బందీగా అరికట్టాలి. నేడు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్స్.
యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడటం సమాజానికి చాలా నష్టం కలిగిస్తుంది. భారతదేశంలో మాదక ద్రవ్యాల వినియోగం అధికమవుతున్నట్టు పలు అధ్యయనాలు చెబుతున్నాయి. దేశవ్యాప్తంగా నిత్యం ఏదో ఒక చోట మత్తు పదార్థాలు పట్టుబడటం పరిపాటిగా మారింది. ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. ఒకప్పుడు పట్టణాలు, నగరాలకే పరిమితమైన మత్తు పదార్థాల సమస్య ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలకు పాకింది. మత్తు పదార్థాలు రకరకాల రూపంలో కళాశాలలు, పాఠశాలల విద్యార్థులకు చేరుతున్నాయి. ధూమపానం, మద్యపానంతో సరదాగా మొదలయ్యే అలవాటు క్రమంగా మాదక ద్రవ్యాల దాకా విస్తరిస్తోంది. మాదక ద్రవ్యాల వల్ల కలిగే నష్టంపై ప్రజల్లో అవగాహన పెంచాలని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐక్యరాజ్య సమితి సాధారణ సభ తీర్మానించింది. ఈ క్రమంలో ఏటా జూన్ ఇరవై ఆరును మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం ఒక నినాదంతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది సమస్య స్పష్టంగా ఉంది, దాని నివారణకు ఉపక్రమించండి అనే నినాదంతో ముందుకు సాగుతున్నాయి. మాదక ద్రవ్య నిరోధక సంస్థ ఎన్సీబీ రెండు వేల ఇరవై లెక్కల ప్రకారం ఇండియాలో దాదాపు పది కోట్ల మంది మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారు. కోటిన్నర మందికి పైగా నల్లమందు, కృత్రిమ నల్లమందును వినియోగిస్తున్నారు. మూడు లక్షల మంది కొకైన్కు బానిసలయ్యారు. ఇరవై రెండు లక్షల మంది ముక్కు ద్వారా పీల్చే రసాయనాలు వాడుతున్నారు. సిరంజిల ద్వారా మత్తు పదార్థాలు తీసుకునే వాళ్లు గతంలో ఈశాన్య రాష్ట్రాల్లోనే అధికంగా ఉండేవారు. ప్రస్తుతం దేశంలోని అన్ని ప్రాంతాలకు, గ్రామీణ ప్రాంతాలకు వ్యాపిస్తోంది. సిరంజిల ద్వారా మత్తుమందులు తీసుకునే క్రమంలో హెచ్ఐవి బారిన పడే ప్రమాదముంది. మద్యానికి బానిసలై ఎంతో మంది తీవ్ర అనారోగ్యాల బారిన పడుతున్నారు. మద్యం, డ్రగ్స్ మత్తులో తీవ్రమైన నేరాలకు పాల్పడుతున్నారు. ఇరవై ఆరు శాతం మంది ప్రజలు మత్తు పదార్థాలు లేనిదే తమ దైనందిన చర్యలు చేయలేకపోతున్నారని పలు పరిశీలనలు చెబుతున్నాయి. దీన్నే మత్తు పదార్థానికి బానిసగా మారడం అంటారు. వెంటనే వీరికి చికిత్స అవసరం. గంజాయిలో ఉండే టెట్రాహైడ్రోకెనబినాయిడ్ టీహెచ్సి అనే రసాయనం వ్యక్తులను దానికి బానిసలుగా మారుస్తుంది. అది మెదడుపై తీవ్ర ప్రభావం చూపి శ్రద్ధ, ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని దెబ్బతీస్తుంది. చురుకుదనం సన్నగిల్లుతుంది. గంజాయి సేవించి వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు సంభవిస్తాయి. మత్తు పదార్థాలకు అలవాటు పడిన వ్యక్తులు తమను తాము గాయపరుచుకోవడంతో పాటు ఇతరులపై దాడులు, హత్యలు, దొంగతనాల వంటి నేరాలకు ఒడిగట్టే ప్రమాదముంది. మత్తు పదార్థాల మహావిధ్వంసాన్ని నిరోధించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. తయారీదారులు, రవాణా చేస్తున్న వారికి కఠిన శిక్షలు పడేలా చట్టాలను తీసుకొచ్చారు. అధికారులు ఎప్పటికప్పుడు నిఘా పెట్టి నిందితులను పట్టుకుంటున్నారు. అయినా ఈ డ్రగ్స్ రవాణా, వినియోగం అధికమవుతోంది. ఈ క్రమంలో యువత మాదక ద్రవ్యాలకు బానిస కాకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల మీద ఉందని గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాజారావు అన్నారు.
దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ పిల్లలు ఎటుపోతున్నారు, ఎలా ఉంటున్నారో అనేది తల్లిదండ్రులు చూసుకోవాలని తెలిపారు. మాదక ద్రవ్యాలు తీసుకునే వారికి సామాన్యులకు తేడా ఉంటుందని, వెంటనే వారిని గుర్తించి చికిత్స చేయించాలని సూచించారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవము జూన్ ఇరవై ఆరవ తారీఖున. ఈ సందర్భంగా అందరికీ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ మాదక ద్రవ్యాలు అనేవి మనిషిని అన్ని బాడీలో ఉన్న అన్ని ఆర్గాన్స్ని దెబ్బతీస్తుంది. కాబట్టి యువత కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వీటి జోలికి పోకుండా చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది, అటు ఉపాధ్యాయుల మీద ఉంటుంది, సమాజం మీద కూడా ఉంటుంది. కాబట్టి వాటి నివారణకి అందరూ కూడా మనం పూనుకోవాల్సిన అవసరం ఉంది. సో మనకెందుకులే అని వదిలేయటం కాదు, ఎవరి దృష్టికి వచ్చిన వాళ్ళు మాత్రం దీన్ని సాధ్యమైనంత వరకు కర్బ్ చేసే ప్రయత్నం చేయాలి.
గత కొన్ని సంవత్సరాలుగా మాదక ద్రవ్యాల వినియోగం ఎక్కువ అవుతుందని, యువత దీని బారిన పడుతున్నారని Gandhi medical college assistant professor Ajay Kumar పేర్కొన్నారు. మాదక ద్రవ్యాల వినియోగంపై యువత శారీరకంగా, మానసికంగా చాలా కృంగిపోతున్నారని వెల్లడించారు. మాదక ద్రవ్యాల నివారణకు గాంధీ ఆసుపత్రిలో తాము అనేక రకాల అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్టు దూరదర్శన్ యాదగిరికి తెలిపారు.
ఎవరైతే డ్రగ్ అబ్యూస్ కానీ చేయడం కానీ, లేకపోతే ఎవరైనా సెల్ చేసినా కానీ వాళ్ళకి మీద కఠినమైన చర్యలు కానీ తీసుకోవడం పరంగా ప్రభుత్వము చాలా కట్టుదిట్టంగా ఉంది. అదేవిధంగా కొన్ని కొన్ని డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి. దాంట్లో విధంగానే గాంధీలో కూడా మేము దాదాపుగా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఓఎస్టీ సెంటర్స్ అనేది కూడా నడుపుతున్నాం. అది దాదాపుగా నైన్ టు ఫోర్ వరకు రన్ అవుతూ ఉంటుంది. ఇది వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ వాళ్ళని ఇన్పేషెంట్లో పెట్టుకోవాలనుకుంటున్నంటే డీ అడిక్షన్ అవసరమైనట్టుగానైతే de addiction ten bedded de addiction centre కూడా మన గాంధీ హాస్పిటల్లో అవైలబుల్గా ఉంది. సో ఆ విధంగా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం.
ఈ మత్తు పదార్థాల మహావిధ్వంసం ఆగాలంటే ధూమపానం, మద్యపానం, మాదక ద్రవ్యాల వల్ల తలెత్తే నష్టాలపై విస్తృతంగా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మత్తు పదార్థాలు లేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. బ్యూరో.